Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తారంగిశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పర్యటనను చారిత్రాత్మక విజయంగా నిలుపుదాం. నంద్యాలలో రాష్ట్ర మంత్రుల బృందం సమీక్ష. ఆదోనిలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీల నిరసన. డోన్ శ్రీరంగనగర్ లో కానిస్టేబుల్ అరాచకం. మహిళ మెడలోని 5 తులాల బంగారు చైన్ బలవంతంగా లాక్కున్న కానిస్టేబుల్ ఆచారి. ఈ నెల 22 నుండి శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాస మహోత్సవాలు. నంద్యాలలో వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో మోడీ గోబ్యాక్ అంటూ నిరసన కార్యక్రమం. ఎమ్మెల్యేను నిలదీసిన మహిళలు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం సారవకోట మండలం సత్రం గ్రామంలో ఘటన. శ్రీశైలంలో ప్రధాని పర్యటన సందర్భంగా కాన్వే ట్రయల్ రన్. ఉద్యోగాల పేరుతో ఆళ్లగడ్డలో భారీ మోసం. ఒక్కొక్కరి నుంచి 3.50 లక్షల రూపాయల వసూలు చేసిన రాజకీయ నాయకులు. ఇక డీటెయిల్స్ చూస్తే, నంద్యాల రాయలసీమ అభివృద్ధికి కేంద్ర బిందువైన ఉమ్మడి కర్నూలు జిల్లాలో అక్టోబర్ 16వ తేదీన జరగనున్న భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పర్యటన ఏర్పాట్లపై చర్చించేందుకు రాష్ట్ర మంత్రుల ఉన్నత స్థాయి బృందం ఈ రోజు నంద్యాలకు చేరుకుంది. ఈ చారిత్రాత్మక పర్యటనను విజయవంతం చేసే కార్యాచరణపై చర్చించేందుకు నంద్యాలలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రుల బృందం పార్టీ ముఖ్య నాయకులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించింది.
అండి, గౌరవమైన ప్రధానమంత్రి గారు రేపు యాక్చువల్ గా కర్నూలు రావటం, కర్నూలు ఎయిర్పోర్ట్ లో దిగటం, అక్కడి నుంచి శ్రీశైలం పోయి శ్రీశైలంలో భగవంతుడిని ప్రార్థన చేసుకుని మళ్ళా తిరిగి యాక్చువల్ గా కర్నూలు రావటం, కర్నూలు ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని శంకుస్థాపనలకు, ఇనాగరేషన్స్ కూడా యాక్చువల్ గా రేపు వాళ్ళు ప్రధానమంత్రి గారు యాక్చువల్ గా వారి చేతుల మీదుగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతాయి. జిఎస్టి ఏదైతే ఉందో ఈరోజు భారతదేశంలో ప్రజలు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో, ప్రజల మీద బర్డెన్ తగ్గించాలనే ఉద్దేశంతో, ఎకానమీని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో జిఎస్టీలో చాలా మార్పులు తీసుకొచ్చారు, సులభతరం చేశారు. దాని మీద దేశం మొత్తం ప్రజల్లో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా యాక్చువల్ గా ఈ యొక్క బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగానే ప్రధానమంత్రి గారికి రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలిపే యొక్క కార్యక్రమంలో ఈ యొక్క సభను ఏర్పాటు చేశాము.
గారు మన నన్నూరు దగ్గర వస్తున్నారు. దానికోసం భారీ ఎత్తున నంద్యాల నుంచి గోస్పాడు మండలం కానీ, నంద్యాల మండలం కానీ, నంద్యాల టౌన్ కానీ ప్రతి చోట నుంచి చాలా భారీ ఎత్తున మనం ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేయాలా. మొన్న లాస్ట్ టైం మనం మహానాడుకి నంద్యాలలో ఎట్లా మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ, మన బీజేపీ వాళ్ళు కానీ, జనసైనికులు కానీ అందరు కలిసికట్టుగా మనం అందరూ కలిసి మన నంద్యాల నియోజకవర్గంకి కంపల్సరీగా భారీ ఎత్తున పబ్లిక్ ని తీసుకుపోయి మన నంద్యాలలో దాదాపు 10,000 15,000 జనాల్ని తీసుకుపోయి ఈ ప్రోగ్రామ్ ని మనం సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.
నంద్యాల జోన్ శ్రీరామ్ నగర్ లో కానిస్టేబుల్ అరాచకం. అంగట్లో కూర్చున్న మహిళ మెడలోని 5 తులాల బంగారు చైన్ బలవంతంగా లాక్కున్న కానిస్టేబుల్ ఆచారి పట్టుకొని చిత్త కొట్టిన స్థానికులు. నిందితుడిని పోలీసులకు అప్పగించిన స్థానికులు. తాగిన మైకంలో హెల్మెట్ పెట్టుకుని ముసుగు ధరించి బంగారు చైన్ స్నాచింగ్ కు పాల్పడిన కానిస్టేబుల్ ఆచారి. ఆదోనిలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు నల్ల బ్యాడ్జీలు, బెలూన్లతో గో బ్యాక్ మోడీ నినాదాలతో నిరసన తెలిపాయి. విభజన చట్టంలోని హామీలను అమలు చేయడంలో మోడీ ప్రభుత్వం విఫలమైందని వారు ఆరోపించారు. ఏపీకి ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఇవ్వలేని నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ,
Down, down.
ఇవ్వలేని నరేంద్ర మోడీ,
Go back, go back.
వెనుకబడిన రాయలసీమకు నీళ్లు నిధులు ఇవ్వలేని నరేంద్ర మోడీ,
Go back, go back.
ప్రత్యేక హోదా ఇవ్వలేని నరేంద్ర మోడీ,
Go back, go back.
ప్రత్యేక హోదా ఇవ్వలేని నరేంద్ర మోడీ,
Go back, go back.
వెనుకబడిన రాయలసీమకు నీళ్లు ఇవ్వలేని నరేంద్ర మోడీ.
వామపక్ష పార్టీలో పిలుపులో భాగంగా రేపు 16వ తేదీన మరి జిఎస్టీ విజయోత్సవ సంబరాలు జరుపుకోవడానికి ఈ కూటమిలో భాగస్వాములు అయినటువంటి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు మరి పెద్ద ఎత్తున దాదాపు లక్షల మందిని ఈ యొక్క కార్యక్రమానికి హాజరు చేయడానికి ఉత్సాహం చూపిస్తున్నటువంటి వాళ్ళు ఈ రోజు ఈ రాష్ట్రంలోన అందులో కర్నూలు ప్రాంతం మొత్తం కూడా నాలుగునూరు తర్వాత నదిచాగి మళ్ళీ ఈ ప్రాంతం అంతా కూడా రోజు రోజు వలసలు, వందల కుటుంబాలు వలసలు పోతున్నా వీరికి ఏమాత్రం చీమ కుట్టినట్టు లేదు. మరి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చిందే, ఆ రోజు ప్రత్యేక హోదా కల్పించిందే ఈ రోజు ఈ రాష్ట్రంలోన కొత్త కొత్త పరిశ్రమలు వచ్చాయి, పరిశ్రమలు వస్తాయి, ఇక్కడే ఉపాధి వచ్చేది. కాబట్టి ఈ రోజు ఉపాధి లేక పెద్ద పెద్ద నగరాలకు బెంగళూరు, బొంబాయి ఇట్లా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు తప్ప మరి వీటన్నిటి మీద దృష్టి పెట్టుకుని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని చెప్పి వామపక్ష పార్టీ.
శ్రీ ప్రథమనందీశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 22వ తేదీ నుండి నవంబర్ 20 తేదీ వరకు కార్తీక మాస మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో కార్తీక మాస మహోత్సవ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 22వ తేదీ నుండి కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
శ్రీ కేదారేశ్వరి సమేత ప్రథమనందీశ్వర దేవస్థానం చామకాలువ నంద్యాల. నవనందుల్లో మొట్టమొదటి నంది ప్రథమ నంది. గత సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామి పూజలు అందుకుంటూ ఉన్నారు. తర్వాత ప్రథమ నంది, ప్రమదనంది, పద్మనంది అనే పేర్లతో పిలువబడుతున్న ఈ ప్రథమనంది దేవస్థానము ఈ నంద్యాల చుట్టుపక్కల ప్రాంతికులకందరికీ కూడా తెలిసినదే. ఇక్కడ 22వ తారీఖు బుధవారం రోజు కార్తీక మాసము మనకు ప్రారంభమవుతుంది, శుద్ధ పాడ్యమి. తర్వాత ఈ పాడ్యమి రోజు నుంచి స్వామికి ప్రతిరోజు విధంగానే గణపతి పూజ, తర్వాత అక్కడి నుంచి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన, ఇక్కడ వెలువండిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవునికి అర్చనతో స్వామికి పూజలు అందుకుంటూ ఈ నెల మొత్తం కూడా జరుగుతూ ఉంది.
నమ శివాయ. అందరికీ నమస్కారం. నవనందులలో మొదటి ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాసం ఈ నెల 22వ తేదీ నుండి ప్రారంభమవుతున్న విషయం భక్తులకు అందరికీ తెలిసిందే. 22వ తేదీ నుండి కార్తీక మాసం అమావాస్య రోజు వరకు, మరుసటి నెల అమావాస్య రోజు వరకు యథావిధిగా ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం నందు మధ్యాహ్నం భక్తులకు భోజన ప్రసాదం వితరణ కమిటీ సభ్యులు, ఆలయ అభివృద్ధి కమిటీ అనుకోండి, ఆలయ సేవకులు అనుకోండి, ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఇది 4వ సంవత్సరం. గతంలో మాదిరిగానే భక్తులు ఈ సంవత్సరం కూడా వారి సహాయ సహకారాలు అందించారు. వారికి తోచిన విధంగా వంటకు సంబంధించినవి అనుకోండి, సరుకులు అనుకోండి, ఇతర ఇతర సహకారం అందిస్తున్నారు. అందివ్వాలని కోరుకుంటున్నాము.
రాయలసీమకు అన్యాయం చేసినటువంటి గోబ్యాక్ నరేంద్ర మోడీ అంటూ వామపక్షాలు ఆధ్వర్యంలో నంద్యాలలో మార్కెట్ యార్డ్ నుంచి గాంధీ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించిన వామపక్ష పార్టీల నేతలు సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి రంగనాయుడు, ఏఐటియుసి నంద్యాల జిల్లా కార్యదర్శి సుంకయ్య అక్రమ అరెస్ట్.
ఎమ్మెల్యేను నిలదీసిన మహిళలు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం సారవకోట మండలం సత్రం గ్రామంలో ఘటన. ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండిపోదు అని టీడీపీ ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తిపై తిట్ల దండకం. టీడీపీ నాయకుల కక్ష కట్టి అన్యాయంగా తన ఇంటిని కూల్చారని మహిళల ఆగ్రహం.
మాకు ఎంత బాధ పెడతారు, ఎంత నాస్తి పెడతారు. కట్టుకుని గోడలు ఎరగొట్టి కాలువలు వేస్తారు అయ్యని కడాలు వేసి లేకుండా డ్రైనేజీలు. మీకు బలం ఉంటే, మీకు డబ్బు ఉంటే, మీకు ఎమ్మెల్యే సపోర్ట్లు ఉంటే
అంతే. ఒక్క రెండు సార్లు లోపల పడితే వంతది, రెండు సార్లు లోపల పడితే వంతది.
అక్కడ రాకూడదు, రాకూడదు.
మనకున్న మనకే వంతది. గాబరే పలకో పేదలు బతకూడదని చేయనారా?
పేదోళ్ళు మరి ఊరు బతకూడదా? డబ్బు ఉన్నలే బతకాలి, బలం ఉన్నలే బతకాలి, ధనం ఉన్నలే బతకాలా?
బలమున్ననే బతకాల.
నేను అక్కడికి వెళ్ళకూడదు,
ఎంత అన్నాయి మా గోడ ఎరగొట్టి సౌలు కట్టమని డ్రైనేజ్
రాకూడదు.
గోడ ఎరగొట్టి కట్టమని ఎమ్మెల్యే చెప్పినాడా మీకు? తింగిని మరి ఏమమ్మా ఈ కడాలు ఈ వీడియో లేదు, ఈ కడాలు డ్రైనేజ్ లేదు, ఇక్కడ ఏం తీసినారు ఎమ్మెల్యే వచ్చి ఏం అవులు కడలేదు చూసుకుని వెళ్ళిపోతాండు.
అయ్యా
ఇవక్కరా బట్టి ఏం కడాలు తీయలేదు కోడవ. మాకు ఇంత అన్యాయం చేసినారు. గేదాలు అంటే బతుకుని కష్టపడి వచ్చినాము.
ఎకరా పట్టేసి ఎకరా కలిసి రోడ్డుకై
రోడ్డుకి రోడ్లు అన్నారని చెప్పినాడు ఎమ్మెల్యే కాలువ నీరా? కాదు, రోడ్లు అన్నారని చెప్పినాడు ఎమ్మెల్యే కాలువ నీరు.
PM Modi convoy trial run. శ్రీశైలంలో ప్రధాని పర్యటన సందర్భంగా కాన్వాయ్ ట్రయల్ రన్ 2 గంటల పాటు వాహనాలను నిలిపివేసిన అధికారులు. ఉద్యోగాల పేరుతో ఆళ్లగడ్డలో భారీ మోసం. ఒక్కొక్కరి నుంచి 3.50 లక్షల రూపాయలు వసూలు చేసిన రాజకీయ నాయకులు. పురుగుల మందు డబ్బాలతో ఆళ్లగడ్డలో నిరసన వ్యక్తం చేస్తున్న బాధితులు. నమ్మించి మోసం చేసి ఒక్కొక్కరి నుంచి 3.50 లక్షల రూపాయలు వసూలు. పోలీసులు తమ నుంచి కంప్లైంట్ కాపీ కూడా తీసుకోవడం లేదని బాధితుల ఆవేదన. డబ్బులు ఇచ్చే వరకు కదిలేది లేదని, బలవంతంగా తరలించాలని చూస్తే ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరిక.
పాయింట్ వినండి. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ వినండి. మేము వీడికి పట్టుకొస్తాం, మేము పట్టుకొస్తాము, సరే పట్టుకొస్తాం.
అమ్మా, ఏమైనా డౌట్ ఉంటే ఆమె కనుక్కోరు కానీ
ఆ! సరే. ఆ!
సరే సరే.
మహేష్ రెడ్డి నెంబర్ ఇస్తే.
సరే. సరే.
నువ్వు ఒకసారి ఫోన్ చేసి చెప్పున్నా.
నేను ఏంటంటే నువ్వు చెప్పు పెడితే వెనకంలో వర్కిస్తాడు.
ఆ!
నువ్వు ఒకసారి చెప్పింది అట్లా ఫోన్.
చెప్పాను నేను
సరే సరే
సరే. సరే.
చెప్పానమ్మా,
సరే.
ఆ!
నీకు ఆ నెంబర్ ఫీడ్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి వివిడి న్యూస్, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.